సంగ్రామం చేస్తున్నప్పటికీ రావణాసురుడి యొక్క అపారమైనటువంటి తపఃప్రభావం వల్ల అతనంత తొందరగా శరీరాన్ని వదలడు అనేటువంటి గుర్తు కలిగించినటువంటి దేవతలు అగస్త్య మహర్షిని పంపించారట. అగస్త్య మహర్షి ఇంతకుముందు ఆయుధాలు అనుగ్రహించి రామచంద్రమూర్తిని పంచవటిలో ఉండమని చెప్పినటువంటి అగస్త్యుడు ఇప్పుడు కార్యార్థి అయి రావణ సంహారానికి తాను అంకురం వేయాలని చెప్పి బయలుదేరారట. వచ్చి రామచంద్రమూర్తితో చెప్తున్నారు, యుద్ధంలో బాగా యుద్ధ రంగంలో నిలబడ్డటువంటి రామచంద్రమూర్తితో తతో యుద్ధ పరిశ్రాంతం, యుద్ధంలో బాగా చేసి చేసి యుద్ధంలో అలసిపోయినటువంటి పరిశ్రాంతుడు అంటే అలసిపోయినవాడు, అలసిపోయినటువంటి రామచంద్రమూర్తి దగ్గరికి వచ్చి ఆ అగస్త్య మహర్షి చెప్తున్నారు, ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం. అనేకమైనటువంటి శత్రువులు నశించాలంటే ఆదిత్య హృదయ పారాయణ చేయాలి. అంటే అనారోగ్యంతో బాధపడేవాడు, శత్రువులతో బాధపడేవాడు కూడా ఆదిత్య హృదయం చదవాలి. ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం, శత్రు సంహారకమైనటువంటిది స్తోత్రంట. జయావహం జపేన్నిత్యం, నిరంతరము ఎవరైతే జపిస్తారో వారికి జయం కలుగుతుంది. అక్షయ్యం పరమం శివం, అనేకమైనటువంటి శుభాలు, శివం అంటే శుభాలు, అనేక శుభ పరంపరలు కలుగుతాయి. రశ్మిమంతం సముద్యంతం దేవాసుర నమస్కృతం పూజయస్వ వివస్వత్వం భాస్వరం భువనేశ్వరం. అటువంటి ఆదిత్య హృదయాన్ని దేవతలు కూడా నిరంతరము స్తోత్రం చేస్తారట. సర్వేషాం వేదవాక్యానాం అద్వితీయేన పరబ్రహ్మణి తాత్పర్యం ఏకమేవాద్వితీయం బ్రహ్మ నేహ నానాస్తి కించన అనేటువంటి చెప్పినట్లుగా పరబ్రహ్మ సూర్య అగ్ని దేవతా స్వరూపంగా ఉంటారట. అందుకనే మనం లోకసాక్షి అయినటువంటి అంటే భగవంతుడు నేరుగా మనకు కనపడకపోతే సూర్య భగవానుల్లో భగవంతుడిని చూడాలట. సర్వదేవతల యొక్క సమాహార రూపం సూర్యుడిగా ఉంటాడు. అందుకనే ఆయన ఏమంటారు, ఉదయం బ్రహ్మగా, మధ్యాహ్నం విష్ణువుగా, సూర్యాస్తమయ సమయంలో త్రిమూర్తుల్లో శివుడిగా ఉంటాడట. అట్లా త్రిమూర్తి స్వరూపంగా పరబ్రహ్మగా ఉన్నటువంటి ఆ పరబ్రహ్మని సూర్యుడిలో అగ్నిలో దేవతాస్వరూపంగా మన వాళ్ళు చూస్తారు కనుక సూర్యమండల మధ్యవర్తి అయినటువంటి ఆ సూర్యనారాయణ మూర్తిని స్తోత్రం చెయ్యాలి అనేటువంటి ఉద్దేశంతో ప్రార్థించారట. ఇక్కడ వాల్మీకి మహర్షి ఈ యుద్ధకాండని ఒక ఉపాస్య గ్రంథంగా తయారు చేశారు. అంటే అనేక ఉపాసనల విషయాలు రామాయణంలో చెప్పబడ్డాయి. శ్రీమద్ రామాయణంలో బాలకాండ నుంచి మనకు ఉండేటువంటి అన్ని కాండల్లో కూడా కేవలం ఉపాసనా సంబంధించిన విషయాలు కూడా ఉన్నాయి. కేవలం ఉపాసన గురించి ఆలోచిస్తే కూడా రామాయణం అనేకమైనటువంటి మహిమలు చెప్పారు. ఈ ఆదిత్య హృదయాన్ని ఎవరైతే చదువుతారో వారికి సూర్యభగవానుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే సూర్యుడు భగవానుడు ఎవరు అంటే దానికి చెప్తున్నారు అగస్త్య మహర్షి, ఏష బ్రహ్మాశ్చ విష్ణుశ్చ శివస్కంధ ప్రజాపతి మహేంద్రో ధనదఃకాలో యమసోమ ఉమాంపతి. ఈ సూర్య భగవానుడు ప్రత్యక్షంగా కనబడుతున్నటువంటి ప్రత్యక్ష నారాయణమూర్తి. అందుకని ప్రతి వాళ్ళు కూడా పొద్దున్నే లేచి భగవంతుడికి అర్ఘ్యం ఇవ్వాలన్నా, భగవంతుడికి ఏదైనా సమర్పించాలన్నా సూర్య భగవానుడికి సమర్పిస్తారు. కనుక ఈయనే బ్రహ్మ, ఈయనే విష్ణువు, ఈయనే శివుడు, ఈయనే స్కంధుడు అంటే సుబ్రహ్మణ్య స్వామి, ఈయనే బ్రహ్మగారు ప్రజాపతి.
మహేంద్రుడు ఈయనే, ధనదుడు అంటే కుబేరుడు ఈయనే, యమధర్మరాజు ఈయనే, సూర్యుడు ఈయనే, చంద్రుడు సోముడు ఈమె, ఈయన అగ్నిదేవుడు అపాంపతి అగ్నిదేవుడు కూడా ఈయనే. అంటే సర్వచైతన్యాలు కలిగినటువంటి ఏకైక పరబ్రహ్మ సూర్యభగవానుడు. అతన్ని అనుగ్రహించు, అతన్ని పూజించు. జయాయ జయభద్రాయ హర్యస్వాయ నమో నమః నమో నమః సహస్రాంశో ఆదిత్యాయ నమో నమః. అటువంటి బ్రహ్మలోకం వరకు ఉండేటువంటి సమస్తమైనటువంటి బ్రహ్మలోకం వరకు వెళ్ళగలిగేటువంటి సమస్తమైనటువంటి జయాల్ని కలిగించగలిగేటువంటి అపారమైనటువంటి మహిమ కలిగిన పరమాత్మ పరబ్రహ్మ అయినటువంటి ఆ సూర్యనారాయణమూర్తిని నమో నమః, అతన్ని నమస్కరించు. ఎందుకంటే అతను ఎటువంటి వాడంటే సహస్రాంశుడు, 1000 కిరణాలతో సహస్రకిరణుడుగా ఉంటాట. బ్రహ్మ ఈశాన అచ్యుత సూర్యాయ ఆదిత్యవర్చసే భాస్వతే సర్వభక్షాయ రౌద్రాయ వపుషే నమః. సృష్టి స్థిత్యంతకారిణిగా ఉన్నటువంటి ఆ పరబ్రహ్మ ఉన్నారే, అతన్ని స్తోత్రం చేయమన్నారు. ఈ విధంగా ఆదిత్య హృదయాన్ని రామచంద్రమూర్తికి ఉపదేశించి రామచంద్రమూర్తి చేత అనిపించారట. ఉపదేశం చేసిన తర్వాత ఒకసారి గురువు శిష్యుడితో అనిపిస్తాడు. అట్లా అగస్త్య మహర్షి సూర్యమండల మధ్యవర్తిగా ఉండేటువంటి సూర్యభగవానుణ్ణి, ఆదిత్య భగవానుణ్ణి త్వరగా నువ్వు రావణవధ చెయ్యాలి, రావణాసురుడు త్వరలో చనిపోతాడు అని అగస్త్య మహర్షి గుర్తు చేసి, నాయనా రామచంద్ర, ఇంకా తాత్సారం చెయ్యొద్దు, నువ్వు ఇంకా కోపం తెచ్చుకోవటం లేదు, నీలో యథార్థమైనటువంటి కోపం రావాలి. కనుక ఈ సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం మీ వంశ మూలపురుషుడు సూర్య భగవానుడు కనుక మీ వంశ మూలకరుడైనటువంటి సూర్య భగవానుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహం ఉంటుంది, నీకు జయం కలుగుతుంది, జయోస్తు అని అగస్త్యుడు అక్కడి నుంచి అంతర్ధానమయ్యాట. గంధర్వ అప్సరసాం సంఘ దృష్ట్వా యుద్ధ సమాపం. రామచంద్రమూర్తి రావణాసురుడితో యుద్ధం చేస్తుంటేట ఆకాశంలో గంధర్వులు, యక్షులు, అప్సరసలు చూస్తున్నారట యుద్ధం. సాగరం చ అంబరప్రఖ్యం అంబరం సాగరోపమ రావరావణయోర్యుద్ధం రావరావణయోరివ ఏవం బ్రువంతో దదృశు తద్ అద్భుతం రావరావణం. సముద్రం నీలవర్ణంగా కనబడ్డం ఎట్లా ఉందో ఆకాశము భూమి, భూమి ఆకాశాలు ఏకమైనట్లుగా ఆ యుద్ధం జరుగుతోందట. ఇక్కడ పోల్చుకోవాలంటే రామరావణ యుద్ధాన్ని పోల్చాలంటే వారి యుద్ధంతో వాళ్ళని పోల్చాలట. లోకంలో ఇంకో యుద్ధం ఇట్లాంటిది జరగలేదట. రామరావణయోర్ యుద్ధం రామరావణయోర్యుహ. రామరావణుల యుద్ధం ఎట్లా జరిగిందంటే రామరావణుల యుద్ధం లాగానే జరిగింది, పోల్చడానికి వీలేకుండా. సంధాయ ధనుషారామ శరమాసీ విశోపమ రావణస్య శిరోచ్ఛందిత్ శ్రీమజ్వలితకుండల తచ్చిరం పతితం భూమౌ దృష్ట్వా లోకైస్త్రిభిస్తదా తస్యైవ సదృశ్యాన రావణస్య ఉత్థితం శిరః తక్షిప్తం క్షిప్రహస్తేన రామేణ క్షిప్రకారిణ తదస్య శని సంకాశై. భయంకరమైనటువంటి రావణాసురుడి యొక్క శిరస్సుని రామచంద్రమూర్తి అమోఘమైన బాణంతో కుండలాలతో వెలిగిపోద్ది కిరీటంతో ఉండేటువంటి శిరస్సుని ఛేదిస్తే ఆ శిరస్సు నేల మీద పడిందిట. వెంటనే ఇంకో శిరస్సు వచ్చి అక్కడ నిలబడుతోందిట. ఇట్లా శిరస్సు విరిచినప్పుడల్లా మళ్ళీ ఇంకో శిరస్సు, అదే శిరస్సు వంటి శిరస్సు, అంతకుముందు కుండలాలు ఏ రంగులో ఉన్నాయో, అంతకుముందు ఏ రకంగా ఆయన యొక్క కిరీటం ఉందో అట్లాగే మళ్ళీ ఇంకొక శిరస్సు వచ్చి చేరుతోందిట. ఎన్ని శిరస్సులు నడిగినా నరిచివేసినా రామచంద్రమూర్తి అలసిపోతున్నారు కానీ బాణం వెళ్ళి తగులుతోంది, శిరస్సు పడుతోంది, మళ్ళీ శిరస్సు వస్తోంది. సర్వత్రా ఒక రకమైన ఆశ్చర్యంగా ఉందిట. ఇది రామచంద్రమూర్తికి అంతుపట్టలేదట. మారీచో నిహతో యోస్తు ఖరయోస్తు సదూషణ క్రౌంచావటే విరాధస్తు కబంధో దండకాన్వనే ఏసై గిరవో భగ్నా వాలీచ క్షువితం బది త ఇతి మే సాకాశ్య సర్వే యుద్ధే ప్రచుర్యత కిమ్ను తత్కారణం ఏన రావణేన మదంచేత్. రావణాసురుడు ఆశ్చర్యపోతూ రథం మీద అనుకున్నట్ట విచారగ్రస్తుడై, మారీచుణ్ణి చంపినటువంటి బాణము, ఖరదూషణాదుల్ని వాడితో పాటు 13,000 మందిని సంహరించిన జనస్థానంలో చేసిన యుద్ధం, ఆ తర్వాత విరాధుణ్ణి సంహరించిన విషయం, దండకారణ్యంలో కబంధుణ్ణి సంహరించిన బాణం, 7 తాళ వృక్షాలని సుగ్రీవుడికి నమ్మకాలను కలగడానికి 7 తాటి చెట్లని ఒకేసారి పడగొట్టిన విషయం, వాలిని సంహరించిన బాణం ఏదైతే సముద్రాన్ని క్షోభింపజేయడానికి వాడిన బాణముందో అదే బాణం కదా ఇప్పుడు ఇన్ని బాణాలు ప్రయోగిస్తే ఎక్కడా తిరుగులేకుండా ఇప్పుడు రావణాసురుడు ఎట్లా పోయాడు, వాడి శిరస్సు మళ్ళీ ఎట్లా వస్తోంది, ఆశ్చర్యకరంగా ఉంది. చూస్తేనే మనసుకు ఆశ్చర్యంగా ఉంది. దేవదానవ యక్షాణాం పిశాచో ఉరగరాక్షసాం పశ్యతాం తస్మన్ మహద్యుత్తం. ఇట్లా రామచంద్రమూర్తి రావణాసురుడితో యుద్ధం చేస్తుంటే దేవతలు, రాక్షసులు, కిన్నరులు, కింపురుషులు, యక్షులు, గంధర్వులు, పన్నగులు, అన్ని లోకాల వాళ్ళు వచ్చి ఆకాశంలో చూస్తున్నారట. ఈ యుద్ధము చాలా అవిశ్రాంతంగా జరుగుతోందట. యుద్ధంలో ఏమాత్రం కూడా తెలియదు. నైవరాత్రిం న దివం న ముహూర్తం నాచ లక్షణ రామరావణయో యుద్ధం వివరరామ గచ్చతి. రామరావణ యుద్ధం ఎట్లా జరిగిందంటే రాత్రి పగలు తేడా లేకుండా రాత్రింబగళ్ళు జరిగిందట.